నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. మా పాఠశాలలోనే పాఠాలు కొనసాగించాలి, చిన్నారుల తల్లిదండ్రుల ఆవేదన. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని వల్లివేడు పంచాయతీ బుస్పాలెం గ్రామంలోని ఎలిమెంటరీ పాఠశాల నందు 5వ తరగతి వరకు కొనసాగుతున్న పాఠశాలను కుదించి 2వ తరగతి వరకు మాత్రమే నిర్వహించాలన్న అధికారుల ఆదేశాలను ఆ పాఠశాల చిన్నారుల తల్లిదండ్రులు పూర్తిగా వ్యతిరేకిస్తూ పాఠశాల ముఖద్వారం వద్ద నినాదాలతో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణకు, జిల్లా విద్యాశాఖ అధికారికి మరియు జిల్లా కలెక్టర్కు తమ ఆర్తనాదాలు అనుగ్రహించేలా చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల వార్షికోత్సవ నిర్వహణ కార్యక్రమానికి కవరేజీకి వెళ్లిన మీడియా ముందు ప్రభుత్వ విధానంపై వాపోయారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా పాఠశాలను వల్లివేడు పాఠశాలలో కలిపినందువల్ల రాకపోకలు సాగించాలంటే మధ్యలో ఉన్న చెరువును దాటుకొని వెళ్లాలని, అక్కడ ప్రమాదాలు గురయ్యే అవకాశాలు ఉన్నట్లుగా గతంలోనూ ఆ చెరువు గుంటలలో కొంతమంది చనిపోయిన పరిస్థితులు ఉన్నాయని గుర్తు చేశారు. అలాగే ఆటోల్లో, వాహనాల్లో పంపించడానికి మేము సముఖంగా లేమని, చదువుల కంటే మా పిల్లల ప్రాణాలు మాకు ముఖ్యమని, మా పాఠశాలను మా గ్రామంలోనే ఉంటే ఇప్పుడు ఉన్న 35 మంది విద్యార్థులకు రాబోయే సంవత్సర కాలంలో 50 వరకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా మా పరిస్థితులపై స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా అధికారులు మాకు న్యాయం చేయాలని, త్వరలోనే మా సమస్యను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉల్లేటి బడిలో కలపాలని చెప్పి ఎంఏఓ సార్ ఏమో మా సార్ చెప్పాడు, మా సార్ మాకు తెలియజేశాడు. ఏమంటే మా స్కూల్ కావాలంటే ఉంది, మా మేము కాపాడుకుంటే అవతల పోయి అందుకని వెళ్తుంది ఆటో అంటున్నారు. ఆటోలో పెడితే ఒక రోజు ఆటో ఆయన పడితే ఒక రోజు పోడు, ఏ కాడికి మా బడి మా అని చెప్పి మేము ప్రాధేయపడి కలెక్టర్ ద్వారా మాట్లాడి మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. ఎంఏఓ సార్కి మేము తెలియజేస్తే ఎంఏఓ సార్ దగ్గర ఎంఏఓ సార్ మీటింగ్ పెడతాను, ఫోన్ మేము మాకు పని రానన్నారు. అంటే స్కూల్ సెలవు నేను రాకుండా ఉంటే తర్వాత ఒకటి నేను స్కూల్ ఉద్యోగం అని చెప్పి ఇక్కడికి రాలేదు. మేము ఎంతమంది ఈ స్కూల్ అతను ఇప్పుడు వస్తాను మళ్ళీ వస్తాను రావటంలో మూవ్ చేశాడు. ఈరోజు ఎంతో ఆశతో ఉంది, అందుకని రాలేదని పరిస్థితిలో తెలియదానికి మాట్లాడతాం. మాకు పోవాలంటే 5 కిలోమీటర్ 5 మేము ఛార్జ్ చేస్తాము అని మాట్లాడినారు. ఛార్జ్ పాలు మా కోసం మేము అక్కడ పంపి మా అంటే చెరువు ఉంది, ఆ స్కూల్ హై స్కూల్ దగ్గర చెరువు ఉంది. మా చెరువులోకి పిల్లలు ఏ కాడి ఊరు దగ్గర అని చెప్పి ఇక్కడికి వస్తారని చెప్పి మేము వాడికి అని చెప్పి మేము తెలియజేసాం ఎంఏ సార్.
మా పిల్లలు బడికైనా ముగించుకుంటా ఒళ్ళకైతే మేము పంపి మా బిడ్డ కొరకు తల్లి ఒక బిడ్డను కనుక్కోవడం అక్కడ పోయేదానికి మాత్రం మేము సిద్ధంగా లేము. స్కూల్ మాకు కావాలి అని చెప్పి మేము పెడతాం కలెక్టర్కి.
ఒక బడి, గుడి, శ్మశానం అనేది అంత అవసరం. మా ఊరికి 1వ నుంచి 5వ వరకు బడి ఉండాల్సింది కోరుతున్నాము. ఒక స్కూల్ ఆడవాళ్ళు ఒక చిన్న బిడ్డను బయటకు పంపించాలంటే ఆ బిడ్డ వరకు బిడ్డ రాలేదని ఆ తల్లి ఎంత గాయండి. పంపించడం తీరు పడ్డాము. ఇంత ముందు కూడా పిల్లకాయలు కూడా దాంట్లో చిన్నారు. కాబట్టి చిన్న పిల్లకాయలు పంపించలేము. ఉంటాం కానీ మా ఊర్లో పంపించాలంటే మేము పంపించలేము. కాబట్టి పెద్ద మనిషి ఊరికి క్లాస్ నుంచి క్లాస్ వరకు ఉండాల్సిందిగా కోరుతున్నాము.
పంచాయతీలోని భుసపాలెం గ్రామంలో 35 మంది ఉన్నారు. కాక కూడా ఇంకా 10 మంది పిల్లలు మేము మన హెడ్ మాస్టర్ మల్లికార్జున సార్ కానీ, మేము తల్లిదండ్రులు కానీ మన వాళ్ళని కూడా చేర్చు ఉపయోగం ఉంది. కానీ ఈరోజు ఉంటే రేపు ఒకరు మన పిల్లలు పోయేదానికి అవకాశం లేదు. ఎందుకంటే కట్ట ఉంది, ఆ కట్ట మీద పోయేదానికి తల్లిదండ్రులు ఎవరు ఒప్పుకోరు. ఒకటే మేము మా స్కూల్ ప్రైవేట్ పంచాయతీలోని మా అది కూడా కాదు, కానీ మన ప్రైవేట్ బడికి పంపించడానికి తల్లిదండ్రులు పంపించమని అంటున్నారు. కానీ స్కూల్లోనన్నా పెట్టుకున్నారు పంపించను అంటున్నారు. 35 పిల్లలు, 5 మంది పిల్లలు ఉన్నా కానీ ఆ స్కూల్ని ఎత్తిమంటే సార్ని కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు కానీ తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కానీ అతన్ని అందరూ కూడా అడుగుతారని మరి ఏ ఊరితో సారు రావడం కుదరలేదు. దయచేసి గారిని కోరుతున్నామంటే మా స్కూల్ 5వ తరగతి ఇక్కడే ఉండాలి కూడా మరీ మరి కోరుతున్నాం. మన తిరుపతి జిల్లా కలెక్టర్ కూడా మేము ఒకసారి ఉంటున్నాం. మా కలెక్టర్ పెద్ద మనిషి చేసుకొని మనకు అడుగుతున్నాము. నేను ఎక్స్ఎంపీపీ నక్కల మునమ్మని సార్ ఫస్ట్గా మన ఎంఏఓ సార్ని అడిగి కాదన్నారు. అదేవిధంగా మన తిరుపతి జిల్లా కూడా ఒకసారి అడుగుతాము. మా ఊరి నుంచి మన పిల్లలు అందరం, పిల్లల తల్లిదండ్రులు కూడా అందరూ వెళ్ళి ఆదాయపడి అందరం కూడా చేసుకుంటూ మన గ్రామం ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
సెవెంత్ వరకు నేను సార్. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి మార్చారు. ఇప్పుడు అసలే లేదంటే పిల్లల్ని ఊరికి పంపించే చెరువు ఉంది సార్. ఆ చెరువు కాడి నుంచి పోవాలంటే లేసి మేము చేసుకునేవాళ్ళం. తీసుకొని పోయి అక్కడ ఆటో పోవాలంటే ఆటోకి నెలకి ఎంత ఇవ్వాలి కదా, అది ఎట్ట వస్తుంది సార్? మేము చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాం, పిల్లలు కూడా ఇక్కడే చదువుకుంటారు. ఈ స్కూల్ని ఇంత చేసామంటే ఎందుకు పిల్లలు పనికి వస్తుంది చేసాము? ఎంత డెవలప్ అయింది సార్ ఇది. చుట్టూ చెరువు ఉందనే చుట్టూ అది పని కొన్ని ఫండ్స్. అలాంటి స్కూల్లో లేకుంటే ఎలా పంపించాలి? మేము పంపించేది లేదు. ఎంఈ రావాలి, మీటింగ్ పెట్టలేదు, ఒకటి తేల్చి చెప్పండి
ఇస్తా అన్నారు కదమ్మా.
ఆ డబ్బులు
రోజు బాగుంటుకుంటే రేపు వస్తారు సార్.
సార్. ఆటోకి డబ్బులు ఇస్తారు సార్, కాదా లేదు, డబ్బులు ఇస్తారు. మా పిల్లల్ని ఎక్కించి పంపిస్తాం. ఆటో వాడు కరెక్ట్ వెళ్తాడా లేదా?
అసలు గవర్నమెంట్
ఆటో కాదు, ఆటో కాదంటం లేదు, పిల్లలు అక్కడ ఉండాలి కదా, ఎవరుంటారు? అదే ఇక్కడైతే మేము పిల్లలు అయినా వస్తారు, లేదా సార్ తీసుకుపోతారు. నాకు ధైర్యం వసా ఆటో వాళ్ళు కంపల్సరీ. ఎందుకంటే మేము ప్రైవేట్ గా చేర్పించిన వాళ్ళు కొంత ఉన్నారు ఈడ. ఆటో వాళ్ళు కాలం అసలు అలాంటప్పుడు పిల్లలు వస్తారు, పిల్లలు ఏంది అనుకుంటాడా? అది చెప్పను, అది ఎంఈ ఖచ్చితంగా పెట్టాలా? ఇదే మేము కాదంటం లేదు. వాళ్ళకి బస్ ఛార్జీలు ఇస్తారు, వ్యాన్లు కూడా పెట్టారు, కాదంటం లేదు సార్. కానీ మా పిల్లకాయ నమ్మకం లేదు సార్. చాలా ఎక్కడో యాక్సిడెంట్లు చనిపోయిన సిచ్యువేషన్స్ మాకు రా. మేము పిల్లలు ఎంత జాగ్రత్త ఇంటికి ఎంత జాగ్రత్త చూస్తామో స్కూల్లో కూడా అంతే. ఈ స్కూల్ మా పక్క ఊరు మాకు ప్రమాదం జరగనే సగం అంటున్నాం సార్. వ్యాన్లు ఆటో అంటే వర్షాకాలం ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అవకాశాలు అవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని స్కూలే కావాలనుకుంటున్నాము.
గ్రామంలో కావాలా?
స్కూల్ మాకు ఇందులో ఏం లేదు. ఒకవేళ పంపించాలి స్కూల్లో ఎవరు మా ఊళ్ళో ఎవరు సార్ పిల్లల్ని దయచేసి
గ్రామంలో
పెట్టిస్తే పిల్లలు పోయిన సంవత్సరం 46 మెంబర్స్ ఉన్నారు. పోయిన సంవత్సరం 46 మెంబర్స్ గురుకుల పాఠశాలలో చేరిన పిల్లలు ఇక్కడే గురుకుల పాఠశాలలో ఇప్పుడు 10th class రాశాడు. పిల్లలు చేరున్నారు సార్. చాలా మంది సంవత్సరం కూడా చాలా మంది చాలా ఉద్యోగులు కూడా అయి ఉన్నారు సార్ స్కూల్లో చదివి. అలాంటప్పుడు మేము ఎందుకు వదులుకోవాలి? ప్రసక్తి కావాలంటే ఈ సంవత్సరం కూడా 35 నెక్స్ట్ ఇయర్కి ఇంకా 40 మెంబర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఈ స్కూల్ ప్రశ్న లేదు. కొంచెం ఎంఈఓ వారు కనికరించి వచ్చి మాకు మీటింగ్ పెట్టి ఒకటి పరిష్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
రెండు నినాదాలు.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
చాలు.
ఇప్పుడు ఈ గుంటల్లో పట్టల్లో సక్రమంగా పంపించి రాలేరు. ఇక్కడి నుంచి అయితే ఏడు మంచి మళ్ళీ తీసుకొని పోతారు. కానీ ఏడు ఏం ప్రమాదం ఉన్నదని అక్కడ మాకు స్కూల్ తీసేయాల్సినంత అవసరం ఏమొస్తే పిల్లడికి పోవాలంటే పిల్లలు గుర్తుకొని పోవాలి, ఇద్దరు మంచి పోవాలా? ఎన్ని సమస్యలు ఉన్నాయి. చిన్నపిల్లలు వచ్చేదానికి చాలా ప్రమాదం. కాబట్టి దయించి మా స్కూల్ మా గ్రామానికి చేయాలా.